Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దివ్యాంగుల కోసం విశాఖలో రెండు వందల కోట్లతో ఇరవై ఎకరాల్లో స్టేడియం. వివరాల్లోకి వెళ్తే, విశాఖలో దివ్యాంగుల కోసం రెండు వందల కోట్లతో ఇరవై ఎకరాల్లో స్టేడియం నిర్మిస్తున్నట్లు రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. మంగళవారం నాడు రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, పలువురు విభిన్న ప్రతిభావంతులు వెలగపూడి సచివాలయంలో మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామిని కలిశారు. ఏడవ రాష్ట్ర పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలకు ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా మంత్రి వారితో మాట్లాడుతూ, దివ్యాంగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, దివ్యాంగ విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్లు, ఫోన్లు, త్రీ వీలర్ ఇస్తున్నామని, దివ్యాంగుల పింఛన్లు ఆరు వేలకు పెంచామని, మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేలు ఇస్తున్నామని, దివ్యాంగ విద్యుల విద్యార్థులకు పింఛన్లు ప్రతి నెల వారి ఖాతాలో జమ చేస్తున్నామని మంత్రి డోలా వీరాంజనేయ స్వామి తెలియజేశారు.
ఎందుకంటే ఇప్పుడు మంచి ప్లేయర్స్ ఉన్నారు సార్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటారు.
అంటే దేశంలోనే అది రెండో ఇన్స్టిట్యూట్ అనుకుంటా, మూడో రెండోది పె- పెద్ద ఇన్స్టిట్యూట్ అనుకుంటా, అది ఎస్టాబ్లిష్ అయిపోయింది.
మూడు మూడు సార్, మూడు సార్. ఎస్ సార్. అవును సార్.
ఉమ్. అప్పుడు ప్రతిపాదించారు బాబు గారు, వాళ్ళు అతి గారి కింద పడేశారు.
అవును సార్, రెండు వేల పదిహేను. ఎస్ సార్, అవును సార్.
మళ్ళా మనం వచ్చాం, దీన్ని వాడుకలో తీసుకొస్తున్నాం.
Thank you sir.
తెప్పించే ప్రయత్నాలు.
ట్రై ట్రైసైకిల్ కూడా ప్రక్షాళన చేశారు సూపర్గా. మొన్న మన బండ్లు పదిహేడు వందల యాభై బండ్లు అనౌన్స్ చేశారు కదా తమరు. అది కూడా ప్ర- కొంచెం స్పీడ్గా చేస్తే తమరు.
దివ్యాంగులన్నా మీరు మనం చేసే వాటిని అన్నింటిని కూడా ఇప్పుడు ఎవరైతే డైరెక్టర్ అండ్ ఎండి ఉంటారో వాళ్ళని గతంలో కూడా ఐఏఎస్ వాళ్ళని పెట్టారు. పెట్టి గతంలో నాన్ ఐఏఎస్ ఉన్నప్పుడు అనేకమైన తప్పులు జరిగాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని ఐఏఎస్ అయితే బాగుంటుందని చెప్పి పెట్టారు. మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దివ్యాంగులు పట్టించుకోకుండా వాళ్ళు ఏదో ప్రమోషన్స్ కోసం వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళని డైరెక్టర్లుగా నియమించుకొని నియమించుకున్నారు. వాళ్ళు చేసింది ఏం లేదు. చూడండి, గతంలో చంద్రబాబు గారు మాకు మ్యారేజ్ ఇన్సెంటివ్ ఇచ్చారు, Subsidy loans ఇచ్చారు, అనేక సంక్షేమ కార్యక్రమ త్రీ వీలర్ మోటార్ వాహనాలు ఇచ్చారు.
Yes sir.
వాళ్ళు కోరుకున్నవి వీళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అవి ఇచ్చారు. వాటన్నింటిని కూడా నిర్వహణ చేసిన వీళ్ళని వెంటనే తొలగించేసి దయచేసి విభిన్న ప్రతిభావంతుల యొక్క హక్కులను కాపాడటానికి కానివ్వండి, వాళ్ళకి మంచి సంక్షేమ కార్యక్రమం ముందు తీసుకోవడానికి మీ మంచి మనసుతో ఉన్న మంత్రి గారిని మీరు మీరు వెంటనే మీరు ఐఏఎస్ నియమించాలని చెప్పి కోరుతున్నాం.
Yes sir, అవును.
అదేవిధంగా.
దివ్యాంగుల హక్కులు కాపాడటంలో మన ముఖ్యమంత్రి గారు ముందున్నారు. వీలైనంత వరకు కూడా మీరు చెప్పినటువంటి సమస్య పరిష్కరించి సిద్ధంగా ఉన్నాం.
ఏ- దేశంలో ఏ రాష్ట్రంలో కూడా అరవై వేలు.